తన వయస్సు పదేళ్ళు కూడా ఉండదు. ఓ చిన్నారిగా సినిమాల్లో అడుగుపెట్టింది. కానీ ఓ రోజు ఓ ఇంటర్వ్యూలో తన జీవితంలోని చీకటి కోణాన్ని బయటపెట్టింది. ఫాతిమా సనా షేక్ బాలీవుడ్కు కొత్త కాదు. చైల్డ్ ఆర్టిస్టుగా చాచీ ఫోర్ ట్వంటీ సినిమా ద్వారా మొదలై ఆ తర్వాత అమీర్ ఖాన్ దంగల్ సినిమా ద్వారా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం మెట్రో అనే సినిమాలో కీలక పాత్ర పోషిస్తోంది. కానీ ఇటీవల ఫాతిమా తన జీవితంలోని ఓ బాధాకర అంశాన్ని పంచుకుంది. ఒక ఇంటర్వ్యూలో ఆమె ఓ కాస్టింగ్ ఏజెంట్ లేక చిన్న నిర్మాత తనతో అమర్యాదగా ప్రవర్తించిన విషయాన్ని చెప్పింది. ఇది నేను అనుభవించిన ఓ సంఘటన మాత్రమే. దక్షిణాది పరిశ్రమ మొత్తం అంతే అని నేను చెప్పలేదు. కానీ మహిళలు ఏ రంగంలోనైనా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నా మాటలు కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను ఎవరిని దూషించలేదు, పరిశ్రమను నిందించలేదు అని ఆమె స్పష్టం చేసింది. సాధారణంగా మహిళలకు ఎదురయ్యే వాస్తవ పరిస్థితులు ఫాతిమా వ్యాఖ్యల వల్ల ఇండస్ట్రీలో ఉన్న ఓ అంధకోణం మరోసారి వెలుగులోకి వచ్చింది. ఇది కేవలం బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, మలయాళ పరిశ్రమల విషయమే కాదు. వాస్తవానికి ప్రతి రంగంలోనూ మీడియా, కార్పొరేట్, మోడలింగ్ ఉద్యోగాల్లోనూ ఒక మహిళ తన టాలెంట్తో ముందుకు రావాలంటే వెనుకబడిన పురుష ఆధిపత్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి మిగతా సినీ పరిశ్రమల్లో పరిస్థితి ఏంటి? ఇది ఒక ఫాతిమా పాయింట్ కాదు. భారతదేశంలోని అన్ని పరిశ్రమల్లో క్యాస్టింగ్ కౌచ్ ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. శ్రీరెడ్డి తెరపై సంచలనం రేపిన వ్యాఖ్యలు, కంగనా, రాధికా ఆప్టే తన అనుభవాల గురించి చెప్పడం, అమలాపాల్, వరలక్ష్మి శరత్ కుమార్లో ఎదురైన సమస్యలు, పార్వతి, రిమా కల్లింగల్ లైంగిక అసమానతలపై ఉద్యమాలు, ఈ సంఘటనలన్నింటినీ ఒకే విషయం చెబుతున్నాయి. పాత్ర కంటే ముందు మహిళల శరీరాన్ని పరీక్షించే రివర్స్ సిస్టమ్ మన దేశంలో ఇప్పటికీ బలంగా ఉంది. ఫాతిమా సనా షేక్ లాంటి యువ నటీమణులు తమ గొంతు వినిపించడం ఇతరులకు ధైర్యాన్ని కలిగిస్తోంది. అలాంటి గొంతుల చుట్టూ తప్పుగా అర్థం చేసుకోవడం కన్నా మన సమాజం లోపాలను గుర్తించి మహిళలకు సురక్షిత వాతావరణాన్ని ఇవ్వాలనే దిశగా మనం ఆలోచించాలి. ఈ కథనం మీకు ఆసక్తిగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలపండి.